హాయ్ అండి, బాగున్నారా? నేను ఈరోజు చేయించబోతున్న రెసిపీ ఏంటి అని అనుకుంటున్నారా? అదే అండి, బెండకాయ చిప్స్. నిజంగా ఇవి ఇంట్లోనే ఈజీగా, ఈజీ ప్రాసెస్లోనే మనకు తెలిసిన వండే విధానంలోనే తయారు చేసుకోవచ్చండి. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. నిజంగా ఇవి రసం లేక కానీ పప్పు లేక కానీ సైడ్ డిష్గా పెట్టుకొని తింటే చాలా బాగుంటాయండి. పిల్లల లంచ్ బాక్స్కైనా కానీ బాగా బాగుంటాయి. నిజంగా దీని టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ట్రై చేసి మీకు చేసి చెప్తున్నాను ఫ్రెండ్, చాలా బాగా కుదిరింది. అయితే కొన్ని టిప్స్తో కొలతలతో చేస్తే ఏదైనా బాగుంటుందండి. నేను ముందుగా బెండకాయ ముక్కలన్నిటినీ తడి మాత్రం పెట్టుకొనకండి, ఇలాగా సన్నగా స్లైస్గా కట్ చేసుకొని 3 టేబుల్ స్పూన్ అంతా బియ్యపిండి, 3 టేబుల్ స్పూన్ అంతా శనగపిండి, హాఫ్ టీ స్పూన్ అంతా కారం పొడి, హాఫ్ టీ స్పూన్ అంతా సాల్ట్ వేసాను. అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకొని మీకు ఒకవేళ ఫుడ్ కలర్ యాడ్ చేయాలి అనుకుంటే చేసుకోనండి. నేను చేస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే మనకి కలర్ కోసం కాబట్టి. హాఫ్ టీ గ్లాస్ అంత వాటరు కొద్ది కొద్దిగా వేసి కలపండి ఫ్రెండ్స్. మీ చేతికి అంటుకుంటే చాలు, ఎక్కువ వేస్తే బెండకాయలో ఉండే జిగురు వల్ల మెత్తగా అయిపోయి క్రిస్పీనెస్ రాదు, అందుకని చెప్తున్నాను. ఇవి కలిపిన వెంటనే డీప్ ఫ్రైకి ఆయిల్ సిద్ధం చేసుకోనండి. ఒక 5 సెకండ్స్ కానీ ఉండనివ్వకండి, లేకపోతే ఆ జిగురు అంతా బయటకు వచ్చేస్తుంది బెండకాయలోది. ఇలాగా ఆయిల్ వేడయ్యాక సిమ్లో పెట్టుకొని ఇలాగా ఒకటి ఒకటి విప్పుకొని వేసుకోనండి ఫ్రెండ్స్, బాగా వేగిపోతాయి. సిమ్లో పెట్టుకొని 20 మినిట్స్ వచ్చేంత వరకు వేపండి. ఇలాగ క్రిస్పీగా తయారవుతాయి. నిజంగా చాలా టేస్టీగా వచ్చాయండి. ఈ బెండకాయలో ఉండే విత్తనాలను తీసివేయకండి, అవి కానీ అక్కడక్కడ పంటికి తగులుతుంటే చాలా కమ్మగా అనిపించింది. చాలా బాగా వచ్చాయండి. ఈజీగా చేసేసుకోవచ్చు మనము. స్వీట్ షాపుల్లో ఏ విధంగా అయితే వాళ్ళు ఏ ఏ టైంలో ఇచ్చినా ఎప్పుడు చేసినా ఎంత క్రిస్పీనెస్ తగ్గకోకుండా ఉంటుందో అలాగా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నచ్చిందా ఫ్రెండ్స్? ట్రై చేస్తారా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.